ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా విభజన హామీలు రాయలసీమ ఉత్తర ఆంధ్రాలకు ప్రత్యేక ప్యాకేజీ సిద్దేశ్వరం అలుగు నిర్మాణం విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అలాగే కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ప్రారంభం ఇలాంటి వాటి ఊసే లేకుండా ఎలాంటి హామీ ఇవ్వకుండా ఈనెల 16వ తేదీన కర్నూలు జిల్లా పర్యటనకు రావడం చాలా సిగ్గుచేటు అని అలాగే నంద్యాల జిల్లా పర్యటన కూడా ఏ అర్హతతో పర్యటిస్తున్నారు అలాగే పచ్చని పంట పొలాలు మీ సభల కొరకు ధ్వంసం చేస్తున్నారు అని ఎద్దేవా చేస్తున్నారు. అలాగే మేము మీ యొక్క కర్నూలు జిల్లా రాష్ట్ర పర్యటనను వ్యతిరేకిస్తున్నాము అని సిపిఐ పార్టీ అవుకు కార్యదర్శి నాగాంజనేయులు ఎద్దేవా చేశారు. అలాగే నంద్యాల జిల్లా సిపిఐ సమితి సభ్యులు సంజీవులు గారు మాట్లాడుతూ విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ చేస్తే 1000 మంది కార్మికులు బజారున పడే పరిస్థితి ఉందని అలాగే ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకం నిలిపివేయడం చాలా సిగ్గుచేటని అలాగే పోలవరం పూర్తి చేస్తానని చెప్పి ఇంతవరకు పూర్తి చేయలేని ప్రభుత్వం ఎందుకు అని నిలదీస్తున్నారు. పాలకులు రాయలసీమ మీద సౌతి ప్రేమను చూపిస్తున్నారే గాని తల్లి ప్రేమ చూపడం లేదు అని ఒక నిరసన కార్యక్రమములో ప్రభుత్వం మీద మండిపడ్డారు. ఈ యొక్క నిరసన కార్యక్రమంలో అవుకు సిపిఐ వేములపాటి సుబ్బరాయుడు, అందే రమేష్, చైతన్య, మధు, సోను, గణేషు, శేఖర్, పుల్లయ్య, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
గారు ఈ యొక్క 16వ తేదీన ఈ యొక్క కర్నూలు జిల్లాలో పర్యటించుతున్నారు కనుక ఆయన ఎందుకు పర్యటిస్తున్నారో ఆయనకే తెలియదు. ఈ యొక్క రాయలసీమ ప్రాంతాలకు ఆంధ్రాకు ఒక ప్రత్యేక ప్యాకేజీ గురించి మాట్లాడడం లేదు. ఈ యొక్క సిద్ధేశ్వరం అలుగు ప్రాజెక్టు దాని గురించి మాట్లాడడం లేదు. ఈ కడప యొక్క ఉక్కు పరిశ్రమ ఏర్పాటు దానికి ప్రారంభోత్సవం చేయలేదు. ఈ యొక్క విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ ఆపడం లేదు. కానీ వీటన్నిటిని గురించి ఈ మోడీని మేము కర్నూలు జిల్లాకు రావద్దని బహిష్కరిస్తున్నాము. ఆయన ఏం వెలగబెట్టాడని ఈ ప్రాంతానికి వస్తున్నారు. ఆయన ప్రత్యేక హోదా గురించి చెప్పడం లేదు. ఇటువంటివన్నీ ఏవి ఆయన తెలియజేయకుండా ఈ ప్రాంతానికి రావాల్సిన అవసరం ఆయనకు లేదు, హక్కు కూడా లేదు. దీని గురించి మేము ఈ యొక్క 16వ తేదీన ఆయన వస్తున్నటువంటి రాష్ట్ర పర్యటనకు వస్తున్నటువంటి కార్యక్రమానికి మేము ఆందోళన చేపడుతూ అడ్డుకుంటామని కూడా సిపిఐ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాము. నాగాంజనేయులు, అవుకు సిపిఐ పార్టీ.
మరి నరేంద్ర మోడీ గారు మరి రాయలసీమ పర్యటన సందర్భంగా మరి కర్నూలుకు రావడం జరుగుతుంది. ఆయన ప్రభుత్వంతో పాటు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా మరి ప్రజా సమస్యల మీద ఏమైనా చేశారంటే అది ఏం చేయలేదు. మరి అందులో భాగంగానే మరి విశాఖ ఉక్కు ఆంధ్రులకు నినాదంతో 32 మంది ఎమ్మెల్యేలు రాజీనామా, మరి కార్మికులు అనేక మంది బలిదానం చేస్తే అక్కడ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని మరి మనము నిలబెట్టుకోవడంలో జరిగింది. ఈరోజు విశాఖ ఉక్కుని మరి ప్రైవేటీ పరంపరం చేయడానికి మరి ఈ కూటమి ప్రభుత్వం అయితేనేమి, మరి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అయితేనేమి, మరి అట్లాంటి దుర్మార్గ చర్యలను మరి మేము తీవ్రంగా సిపిఐగా ఖండిస్తున్నాము. మరి అది ప్రైవేటు పరంపరం చేస్తే మరి ఆ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులు మరి 1,00,000 మంది మరి నడి రోడ్డును పడాల్సిన అవసరం కూడా ఉందని కూడా మరి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఈ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికి కూడా మేము సిపిఐగా హెచ్చరికలు జారీ చేస్తున్నాము. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో మరి సూపర్ 6 పథకాలతో మరి సక్సెస్ అయినాయని విజయోత్సవాలు జరుపుకుని మరి పండుగలు చేసుకుంటున్నారు. కానీ మరి ఎక్కడ ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందని నేను కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. అంతేకాదు, కడప ఉక్కు ఫ్యాక్టరీ అయితేనేమి, మరి పోలవరం ప్రాజెక్టు, ప్రత్యేక హోదా, విద్యా వైద్యం, మరి త్రాగునీరు, సాగునీరు, మరి అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యశ్రీ పథకం కూడా మరి నిర్వీర్యమైపోయిందని కూడా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, మరి ఈరోజు మరి పోలవరం ప్రాజెక్టు, మరి రాయలసీమ జీవనాడి పోలవరం ప్రాజెక్టు మరి ఆనాటి సీఎం మరి రాజశేఖర రెడ్డి గారు ప్రారంభం చేస్తే మరి అందులో భాగంగా చంద్రబాబు నాయుడు అయిపోయిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారు అయిపోయిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ 4 ఏళ్లలో నేను ప్రభుత్వంలో అధికారం ఉంటే పోలవరాన్ని పూర్తి చేస్తానని వాగ్దానాలు చేస్తున్నాడు తప్ప మరి పోలవరాన్ని మరి పూర్తి చేసిన సందర్భాలు కూడా లేవు. మరి రాయలసీమ నుంచి ఎంతోమంది పాలకులు మరి సీఎంగా మరి కొనసాగుతూ రాయలసీమ మీద వెనుకబాటుతనాన్ని ఏమైనా అభివృద్ధికి నోచుకున్నారంటే ఏ ఒక్క సీఎం కూడా మరి చేయలేకపోయినారు. అదైతే రాయలసీమ మీద సౌతి ప్రేమ తప్ప మళ్ళీ తల్లి ప్రేమగా ఎక్కడ కూడా మరి పాలకులు చూపించలేదు అనేది మేము కమ్యూనిస్ట్ పార్టీగా మరి ఈరోజు నిలదీస్తున్నాము. అంతేకాదు, మరి 16వ తారీఖు మరి వాళ్ళ జిఎస్ మరి ఎంతో ఘనకార్యం సాధించని విజయోత్సవాలు చేసుకుంటున్న కర్నూలుకు రావడం జరిగింది. ఆయనంతా కూడా నరేంద్ర మోడీ గారు మరి గుత్త పెట్టుబడిదారులు మరి గుత్త కోటీశ్వర్ల చేతిలో కీలు బొమ్మగా వ్యవహరిస్తూ ఈ దేశాన్ని నేను పరిపాలిస్తున్నానని గొప్పలు చెప్తున్నాడు తప్ప ఆయన చేసింది రాష్ట్రానికి దేశానికి ఏమి లేదని కూడా మరి ఆయనకి సిగ్గుంటే కర్నూలు జిల్లాలో మరి ఈ రాష్ట్రానికి ఏ అభివృద్ధి చేశాడో మరి ప్రత్యేక హోదాగా ఇవ్వలేదు మరి చెప్పి మరి కర్నూలు జిల్లాకు రావాలని కూడా మేమంతా డిమాండ్ చేస్తూ నా పేరు సిపిఐ జిల్లా సమితి సభ్యులు సంజీవులు.